నీలోని శక్తిని ఎవరు అండర్ ఎస్టిమేట్ చేయలేరు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి కష్టం నిన్ను మరింత బలంగా తయారు చేస్తుంది. జీవితంలో ప్రతి మహిళకు సమస్యలు, అడ్డంకులు వస్తాయి. కానీ సమస్యలతో ఎదగడం నేర్చుకున్న నాడే నిజంగా శక్తివంతం. ఎవరు నిన్ను సపోర్ట్ చేయకపోయినా నువ్వు self-reliant అయి ముందుకు వెళ్ళాలి. నీ లోపలి ధైర్యం, నీ పట్టుదల, నీ అంబిషన్స్ ఏ మనిషి కూడా నీలోని స్ఫూర్తిని ఆపలేడు. ప్రతి సమస్య నీకు పాఠం ఇస్తుంది. ప్రతి setback నీకు శక్తివంతం చేస్తుంది. నీ దారిలో ఎవరు గుర్తించకపోతే బాగుంటుంది అనిపించవచ్చు. కానీ నిజమైన సత్తా దురదృష్టాన్ని ఎదుర్కొని వస్తుంది. ఎందుకంటే నీ సక్సెస్ నీ కోసం, నీ స్వీయ గౌరవం కోసం. ఎప్పుడు, ఎక్కడ, ఎలాంటి పరిస్థితిలోనైనా నువ్వు stand అవ్వాలి, ఫైట్ చేయాలి. ఎందుకంటే నువ్వే నీ స్ఫూర్తి, నీ పవర్. ఎప్పుడూ గుర్తుంచుకో, పరిస్థితులు కష్టమైన కష్టమైన నాడే నిజంగా గెలుస్తావు.